వర్షాకాలంలో డయేరియా, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులు ఎక్కువగా వస్తాయని, కావున ప్రజలు కాచి చల్లార్చిన నీరు తాగి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అలాగే వ్యక్తిగత పరిశుభ్రత ఎంతో ముఖ్యమని హన్మకొండ శ్రీ చక్ర super speciality hospital director, consultant physician, diabetologist, ప్రముఖ వైద్యులు వేముల ప్రసాద్ అన్నారు. బుధవారం హనుమకొండ బాల సముద్రం రోడ్లోని శ్రీ చక్ర super speciality hospital director doctor Vemula Prasad మీడియాతో మాట్లాడుతూ ప్రజలు సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అనస్థీషియా డాక్టర్ గోపి పాల్గొన్నారు.
సో 78వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈ సందర్భంగా హెల్త్ విషయంలో చిన్న టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో ఇప్పుడు మేము ఈ వన్ మంత్ కాలం నుంచి చూస్తున్న కేసులలో జనరల్గా ఫీవర్తోనే చాలామంది general body pains, severe joint pains, high grade fever, ఈ మూడు లక్షణాలతోనే ఎక్కువ మంది వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అంటే ఇప్పుడు మనం కామన్గా ఎగ్జామినేషన్ చేసిన తర్వాత అర్థమైంది అంటే కొంచెం చికెన్ గున్యా లక్షణాలు కానీ, డెంగ్యూ జ్వరం లక్షణాలు కానీ, లేదంటే ఏదైనా వైరస్, ఏ వైరస్ అయినా కూడా ఇలాంటి లక్షణాలతోనే ప్రజెంటేషన్ అవుతున్నారు. చిన్నపిల్లల నుంచి మొదలు పెడితే వృద్ధుల వరకు ఇదే ప్రజెంటేషన్తోనే వస్తున్నారు. వాళ్ళు లేవలేని పరిస్థితుల్లో కొంతమంది వస్తున్నారు, కొంతమంది వాంతులు కొంతమంది వస్తున్నారు, కొంతమంది మోషన్స్ వస్తున్నారు. సో ఎవరు వచ్చినా కూడా కామన్గా వచ్చేది వైరల్ ఫీవర్ వల్లనే కన్ఫర్మేషన్ అవుతుంది. రెండోది ఏంటి అంటే ఈ వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు ఊర్లలో చాలా మంది ఏం చేస్తున్నారంటే సూదులు వేసుకున్న 2 రోజులు తగ్గిపోయింది అనుకొని ఫీల్ అయిపోయి మళ్ళీ మూడో రోజు నాలుగో రోజు తర్వాత ప్లేట్లెట్ తగ్గిపోయిన బాగా టెన్షన్ పడుతూ పరిగెత్తుకొని వస్తున్నారు. ఎప్పుడైనా కూడా ఈ జ్వరాలు వచ్చినప్పుడు వైరల్ జ్వరాలు నొప్పుల సూదులు కానీ నొప్పుల గోళీలు కానీ ఊర్లలో కానీ ఇంట్లో కానీ మనం వేసుకోకూడదు. రెండోది ఏంటంటే ఒకవేళ వాంతులు ఎక్కువ అవుతున్నా, నడవలేని పరిస్థితిలో ఉన్నా ఫిజిషియన్ కానీ దగ్గరలో ఉన్న ఎంబీబీఎస్ డాక్టర్ని అట్లీస్ట్ సంప్రదించి సో దాని ప్రకారం మనం తగిన జాగ్రత్తలు తీసుకోగలిగితే మంచిది. ఎలాంటి జాగ్రత్తలు అంటే ఫస్ట్ మనం డీహైడ్రేషన్ కాకుండా చూసుకోవాలి. ఏ వైరస్ జ్వరమైనా కూడా రోజుకు 3 లీటర్ల పైన లిక్విడ్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండోది పారాసెటమాల్ సరిపోతుంది, రోజుకు 3 నుంచి 4 డోసులు వేసుకోవచ్చు according to your age and weight బట్టి. మూడవది ఏంటంటే మనకేమన్నా ఒకవేళ మూత్రంలో ఎర్రగా వచ్చినా, మోషన్లో నల్లగా పడుతున్నా, వాంతులలో ఏమైనా బ్లడ్ పడుతున్నా, పళ్ళలోంచి ఏమైనా బ్లీడింగ్ అవుతున్నా తొందరగా పెద్ద హాస్పిటల్ కానీ దగ్గరలో ఉన్న మళ్ళీ ఫిజిషియన్ కన్సల్టెంట్ కానీ ఫిజిషియన్ కానీ కలవాల్సి చూసుకోవాలి. నాలుగో పాయింట్ ఏంటంటే మనకు ఎక్కువగా ఈ వైరల్ జ్వరాలు ఎందుకు వస్తున్నాయి? ఈ వైరల్ జ్వరాలు రావడానికి కారణాలు దోమ కాటు వల్లనే ఎక్కువ శాతం ఛాన్స్ ఉంది. రెండోది వాటర్ కంటామినేషన్, మూడోది పక్క వాళ్ళ ద్వారా దగ్గడం కానీ తుమ్మడం కానీ ఇట్లాంటి వాటితో స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో మనం ప్రివెన్షన్ ఎలా చేసుకోవాలి? సో జనరల్గా ఇలాంటివి ప్రివెంట్ చేయాలంటే దోమ తెరలు మనం వాడడం కానీ, లేదంటే మస్కిటో రిపెల్లెంట్స్ కానీ, లేదంటే మనకు ఆల్ అవుట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీటిని యూజ్ చేయడం కానీ, ఇంకోటి నీరు నిల్వకుండా ఇంటి చుట్టూ ప్రాంతాల్లో చూసుకోవాలి. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం జనరల్గా దోమకాటు నుంచి నివారించడం చేసుకోవచ్చు. ఇంకొకటి మనకు ఈ సీజన్లో జనరల్గా చిన్నపిల్లలు కానీ ఎక్కువ వృద్ధులు కానీ ఎఫెక్ట్ ఎక్కువ అవుతున్నారు. అందులో చిన్నపిల్లలు ఏంటంటే మనం ఎక్కువ తరచుగా బొకారము, వాంతులు, హెడేక్ అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. వీళ్ళని నెగ్లెక్ట్ చేయకుండా హైడ్రేషన్ ఎక్కువ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే వాంతులు అవుతున్నాయంటే తొందరగా చిన్నపిల్లలు డాక్టర్ చూపించడం కానీ, లేదంటే ముందు జాగ్రత్తగా పారాసిటమాల్ సిరప్ వేసుకుంటూ తడిగుడ్డ పెట్టి తుడుస్తూ ఉండాలి ఇంటి దగ్గర. దాంతోపాటు హైడ్రేషన్, ఓఆర్ఎస్ కానీ, మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, ఇంట్లో ఏది అవైలబిలిటీ ఉంటే అది ఎక్కువ శాతం లిక్విడ్ రూపంలో సప్లిమెంట్ చేసుకుంటూ ఉండాలి. అయినా పిల్లాడు తినలేకపోతున్నాడు, ఆ వాటర్ కూడా తీసుకోలేకపోతున్నాడు, ఒకవేళ డిహైడ్రేట్ అయిపోయి మధ్యలోకి జారిపోతున్నాడు అంటే ఎమర్జెన్సీ అయిన పిల్లల డాక్టర్ని సంప్రదించాలి. ఈ సీజనల్ డిసీజెస్ విషయంలో ఎక్కువ శాతము బీపీ ఉన్నవారు కానీ షుగర్ పేషెంట్లు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే షుగర్ పేషెంట్స్ అయినా మనకు దోమకాటు కాగానే ఇమీడియట్గా గోకడం కానీ కాళ్ళ మీద మనం ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. ఆ గోకగానే ఇమీడియట్గా అన్కంట్రోల్ షుగర్స్ ఉన్న వాళ్ళు ఏమవుతున్నది, కాలు ఎర్రబడడం కానీ, స్వెల్లింగ్ వచ్చి దాంతోపాటు జ్వరం, చలి జ్వరం రావడం కానీ జరుగుతుంది. ఇట్లాంటి వాటిని 2 రోజులే కదా ఏం కాదని మాత్రం పొరపాటు చేయకూడదు. అది విష జ్వరం లాగా ఒళ్ళంతా పాకి మనకు కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వడం కానీ, శ్వాస ఇబ్బంది అయ్యి వెంటిలేటర్కి ఎక్కడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో షుగర్ పేషెంట్లు షుగర్ కంట్రోల్ ఉండడానికి చూసుకోండి, మంచి హైడ్రేషన్ తీసుకోండి. రెండోది, కాలు ఏమైనా చిన్నగా వాపు వచ్చినా, కొంచెం దురద పెట్టినట్టు గోకిన తర్వాత ఏమైనా ఎర్రబడినా త్వరగా డాక్టర్ని సంప్రదించండి. సో ఈ శ్రీచక్ర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన బాలసముద్రం నందు అన్ని రకాల వైద్య సదుపాయాలు, ఎమర్జెన్సీ అత్యవసర సేవలు అందిస్తున్నాము. ఇక్కడ మనకు అన్ని రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఎక్సెప్ట్ కార్డియాలజీ, బైపాస్ సర్జరీ తప్ప మిగతా అన్ని మన హాస్పిటల్లో జరుగుతాయి. అందులో మెయిన్గా మనకు ఐసీయూ పడకలు 20 వరకు ఐసీయూ పడకలే ఉన్నాయి. దాంతోపాటు మనకు రూమ్స్, స్పెషల్ రూమ్స్, దాంతోపాటు మనకు అన్ని రకాలుగా మెడికల్ రియంబర్స్మెంట్ ఫెసిలిటీస్, దాంతోపాటు అన్ని రకాల health insurance, private health insurance facilities available ఉన్నాయి మన హాస్పిటల్లో. అంతేకాకుండా మన హాస్పిటల్లో 24 గంటలు ఫిజిషియన్ సపోర్ట్ ఉంటుంది మనకు. దాంతోపాటు మనకు అనస్థీషియా క్రిటికల్ కేర్ బ్యాకప్ అనేది 24 గంటల సదుపాయం కలదు. ఇంకొకటి, మనకు హాస్పిటల్లో ప్రతి వారము హైదరాబాద్ నుంచి సూపర్ స్పెషాలిటీ కన్సల్టెంట్స్ కూడా మన దగ్గర విజిట్ చేస్తున్నారు. అందులో పెయిన్ ఫిజిషియన్స్ కానీ, దాంతోపాటు పల్మనాలజీ, క్రిటికల్ కేర్ పల్మనాలజిస్ట్ కానీ, మనకు వాస్కులర్ సర్జన్స్ కానీ, అపోలో హాస్పిటల్ నుంచి, యశోద హాస్పిటల్ నుంచి సర్జికల్ ఆంకాలజిస్ట్ కానీ అందరూ మనకు హైదరాబాద్ నుంచి మన హాస్పిటల్ బ్యాకప్లో ఉన్నారు. వీటన్నిటిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరు. మరొకసారి అందరికీ 78వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.